దేవుడి గురించి ఒక నిమిషం ఆగు. దేవుడి పత్రం ఇస్తాడు తీసుకో. యేసు ప్రభు సంబంధించి పత్రం ఇస్తాడు తీసుకోండి.
చదువుకో బాబా.
ప్రభు దేవుడు గొప్ప దేవుడు.
చర్చి కాడికి వస్తున్నారా? కాలినగర్ చర్చి.
మీరు
మేము ఎక్కువ వచ్చారు, 10-15 ఏళ్ళు బట్టి వస్తున్నారు.
రక్షణ తీసుకున్నావా?
కొత్త చర్చి కట్టారు చూడు, ఆ కాడి బట్టి వస్తున్నాం మాడోళ్ళు నేను.
రక్షణ తీసుకున్నారా? రక్షణ తీసుకున్నారా?
బాప్తిసం తీసుకొని 10 ఆ కొత్త చర్చి కట్టి ఇక్కడికి వచ్చారు చూడు, వారు మూడో వారంలోనే తీసుకున్నాం.
తీసుకున్నారా? మీరు కూడా ఇప్పుడు దేవుడిని నమ్ముకున్నారు కదా 10 సంవత్సరాల నుంచి, మీరు కూడా దేవుడి గురించి సువార్త చెప్తా ఉండండి.
పాటలలో వస్తారు వాళ్ళు, మా బామర్దులు వాళ్ళంతా.
ఆహా. సరే సరే. ఇయ్యన్నా ఇస్తావా? ఇచ్చేదా?
బాబా ఏంది వదులు, సిగరెట్ కాలుతా, ఇది చదవండి బాబా, చదివిసుకో, అన్న తీసుకోమని చదువుకోనన్న.
యేసు ప్రభు సంబంధించి మాటలు తీసుకో. యేసుక్రీస్తు వారి గురించి ఉంటాను, చదివించుకోండి.
దేవుడు అంటే భయం ఉండేది కానీ వాళ్ళు దేవుడు కాదు కదా, ఆయన ఎత్తంటే చూసుకో అట్లా సిగరెట్ ఉందని.
ఇచ్చిరన్నా? అమ్మా ఇదిగో యేసు ప్రభు గురించి మాటలు చదివించుకోండి అమ్మా. ప్రభు నమ్ముకోండి అమ్మా మీరు. ఇదిగో ఇదిగో అమ్మా, ఇంకోటి జాగ్రత్త. ప్రభు నమ్ముకోండి అమ్మా. ప్రభువే మనకి రక్షకుడు. మన శాపాల పాపాల కోసం ఆయన బలి తిరిగి లేచాడు. ప్రభు నమ్ముకోండి అమ్మా. దిగమాకలే అమ్మా, ఒక్క నిమిషం. దేవుడి పత్రం అమ్మా తీసుకుని యేసు ప్రభు సంబంధించి. యేసు ప్రభు ఉంటే మాటలు ఉంటే చదివించు అమ్మా. దేవుడి పత్రం అమ్మా తీసుకో. యేసు ప్రభు సంబంధించి, యేసు ప్రభు సంబంధించి పత్రం అమ్మా. యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. ప్రభువు నమ్ముకోవడం వల్ల మనకున్న శాప పాపాలన్నీ పోతాయి. ఆయన పరిశుద్ధ దేవుడు. నాది యూట్యూబ్ ఛానల్ ఉంది తమ్ముడు, తెలుగేనా? ఇదిగో దేవుడి పత్రం తమ్ముడు, యేసు ప్రభు సంబంధించి చదివించుకో. తెలుగే మీరు?